రాయలసీమ నాణెముల సేకరణ సంఘం వారి ఆధ్వర్యంలో ఈరోజు తెలుగు భాషా దినోత్సవం సందర్భంగా పురాతన నాణేల ప్రదర్శన ప్రకాశం హై స్కూల్లో ఏర్పాటు చేయడం అనేది. ఇందులో మనకు క్రీస్తు పూర్వం నుండి క్రీస్తు శకం వరకు వినియోగంలో ఉన్నటువంటి పురాతన నాణేలని ఇక్కడ విద్యార్థిని విద్యార్థుల విజ్ఞాన నిమిత్తం ప్రదర్శన ఏర్పాటు చేయడం అనేది. మనకు క్రీస్తు పూర్వం శాతవాహనులు, ఇక్ష్వాకులు, విష్ణుకుండినులు, చాళుక్యులు, రాష్ట్రకూటులు, గుప్తులు వివిధ వరుస క్రమంలో డైనాసిటీకి సంబంధించి చివరిగా మన బ్రిటిష్ పరిపాలకులు, నిజాం నవాబుల వంటి అతి పురాతనమైన నాణ్యాలని ఇక్కడ డిస్ప్లేలో చూపించడం జరిగింది. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్క విద్యార్థి విద్యార్థులు చుట్టుపక్కల స్కూల్స్ ఉన్నవారు కూడా వచ్చి విజిట్ చేసి దీని గురించి అవగాహన పొందుతారని కోరుకుంటున్నాము. దానితో పాటుగా దాదాపు రెండు వందల దేశాలకు సంబంధించినటువంటి ప్రపంచ దేశ నాణ్యాలను కూడా ఇక్కడ ప్రదర్శించడం జరిగింది. ప్రతి ఒక్కరూ దీన్ని చూసి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని కోరుకుంటున్నాము.
ఈరోజు తెలుగు భాషా దినోత్సవం సందర్భంగా మా పాఠశాలలో విష్ణు భగవాన్ గారు మరియు రాయలసీమ కాయిన్ కలెక్షన్ అధ్యక్షుడైనటువంటి నాగరాజు గారి ఆధ్వర్యంలో నాణ్యాల ప్రదర్శన ఏర్పాటు చేయడం అనేది చాలా అద్భుతమైనటువంటి ఈ నాణ్యాల కలెక్షన్ మా పాఠశాల ఏర్పరిచినందుకు చాలా సంతోషమైంది. దీని ద్వారా విద్యార్థులందరికీ మన మన భారతదేశం యొక్క చరిత్ర, హెరిటేజ్, కల్చర్ గురించి అవగాహన ఏర్పడి తద్వారా చరిత్ర గురించి తెలుసుకోవడం జరిగింది. ఈ ఈ నాణ్యాల ప్రదర్శనలో క్రీస్తు పూర్వము, క్రీస్తు శకములో నుండి అనేక నాణ్యాలు సేకరించడం ద్వారా వారికి వారికి ఆయా కాలంలో ఉన్నటువంటి నాణ్యాల గురించి స్పష్టమైన అవగాహన, చరిత్ర తెలుసుకో తెలుసుకోవడం జరిగింది. తద్వారా విద్యార్థులకు మంచి జ్ఞానము జ్ఞానం వస్తుందని ఆశిస్తున్నాను. అటువంటి ఇటువంటి ప్రదర్శనలు అనేక చోట్ల ఏర్పరచడం ద్వారా విద్యార్థుల్లో వారికి ఉన్నటువంటి జిజ్ఞాస, హాబీస్ గురించి మంచి అవగాహన ఏర్పడుతుంది. వాళ్ళు కూడా ఒక మంచి హాబీస్, చెడు వైపు ప్రయాణం చేసుకోకుండా ఒక మంచి హాబీని ఏర్పరచడానికి కూడా ఒక అవకాశం కల్పించబడుతుంది. మా పాఠశాల ఏర్పరిచేందుకు ముఖ్యంగా విష్ణు భగవాన్ గారికి మరియు నాగరాజు గారికి కృతజ్ఞతలు చేస్తూ ఈ పాఠశాలలో మాకు ఈరోజు చాలా సంతోషకరం. అందరి.